దైవప్రవక్త యొక్క శిష్యులు ఈ సహచర్యం గురించి ఎంత పరితపించేవారు. వారు బాగా అదృష్టవంతులు. దైవప్రవక్త యొక్క శిష్యులు ఎంత అదృష్టవంతులు అంటే ప్రవక్తతో కలిసి కూర్చునే నుంచునే నమాజ్ చేసేటటువంటి అవకాశం దొరికింది. వారికంటే మంచి సహచర్యం ఎవరికైనా దొరికిందా? అలాంటి సహచర్యం ప్రపంచంలో ఎవరికీ దొరకలేదు. దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలాంటి వారి గురించి ఒక హదీస్ తెలియజేశారు. లా తుసాహిబ్ ఇల్లా ముమినా వలా యకుల్ తామక ఇల్లా తకి. లా తుసాహిబ్ ఇల్లా ముమినా, మీరు విశ్వాసులతో తప్ప మరి ఎవ్వరితోనూ స్నేహం సహచర్యం చేయకండి. వలా యకుల్ తామక ఇల్లా తకి, ఒకవేళ మీరు భోజనం కలిసి పంచుకోవాల్సి వచ్చింది, కలిసి భోజనం చేయవలసి వచ్చింది ఇద్దరు ఒకే చోట, అది కేవలము పవిత్రులతో పుణ్యాత్ములతోనే కలిసి భోజనాన్ని పంచుకోండి. అల్లాహు అక్బర్. విందు ఇస్తూ ఉంటాము, అది చిన్నదైనా పెద్దదైనా, నలుగురిదైనా 40 మందిదైనా 400లైనా, మనం విందు ఏదైతే ఇస్తుంటామో అందులో ఎవరు ఎక్కువగా ఉండాలి? పుణ్యాత్ములు ఎక్కువగా ఉండాలి, పవిత్రులు ఎక్కువగా ఉండాలి. ఒకవేళ మీరు ఎప్పుడైనా భోజనం పంచుకోవాల్సి వస్తే ఆ వ్యక్తి పవిత్రుడా పుణ్యాత్ముడా అవునా కాదని పరిశీలన చేసుకోండి. మీ దస్తర్ఖాన్ మీద ఎవరు కూర్చోవాలి? ఎవరైతే పుణ్యాత్ములో సత్యవంతులో పవిత్రులో సదాచరణ చేసేవారో వారే మీ యొక్క దస్తర్ఖాన్ మీద కూర్చోవాలి. అల్లాహు అక్బర్.